Thanks అండి. పోతే
ఎవరు పోతేనమ్మా? నేనా?
ఇది కాస్త తినండి.
పోవడానికేనమ్మా?
నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి. వంట వార్పు శీర్షికలో మీరు ప్రచురించాలి. అరటిపండు లంబా లంబాని దీని పేరు పెట్టాను.
అరటిపండు లంబా లంబానా? లీటర్ బొందా బొందా అనకపోయావు. అలాగే ప్రచురిస్తానమ్మా. మళ్ళీ తినడం ఎందుకు రిస్కు, జీవితం మీద ఆశ ఉన్నవాడిని. ఇది ఇక్కడే ఉంచమ్మా.
వస్తానండి. వచ్చేసరికి ఇంకొన్ని కవితలను స్వీటు తెస్తాను.
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజున సెలవు పెట్టుకుంటాను.
అబ్బే, సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి. ఆఫీసులోనే విందురు గాని. వస్తానండి.
ఏమిటమ్మా, నువ్వు మా ఓనర్ గారి కోడలివే, కవితలు మానేసి కథలు మొదలెట్టావా?
నేను నిజం చెప్తున్నాను, మీరు నమ్మి తీరాలి. గంగాధరం గారి కోడలు నేను. కావాలంటే ఇప్పుడే ఇంటికి ఫోన్ చేసి కనుక్కోండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఇవి నీకు తెలిసేవిటే?
పొద్దున మన ఓనర్ గారింట్లో చూశాను సార్, అయ్యగారి కోడలు గారట.
ఇప్పటికైనా నమ్ముతారా?
విధి నా మీదంతగా పగబడుతుంది అనుకోలేదు. మీ కాఫీ కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పించమంటారా?
వద్దులేండి. ఈ మధ్య